NEET coaching లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఈరోజు నేను అందరూ ఎప్పుడు కూడా ఏ అవకాశం దొరికినా వైసీపీ సాక్షి పేపర్లో రకరకాల అంశాలు లేనివన్నీ రాస్తూ ఉంటారు. మరి నిన్న రాజేష్ నాయుడు అని చిలకలూరిపేట అసెంబ్లీ ఇన్ఛార్జ్ మంత్రి రజనీ గారు గుంటూరుకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ స్థానాన్ని మల్లెల రాజేష్ నాయుడు అన్న ఆయనకి కేవలం 6.5 కోట్ల రూపాయలే తీసుకుని సీట్ ఇచ్చినట్టుగా ఆయనే నిన్న పాపం మీడియా ముందు వాపోయారు. ఆ వార్త మటుకు అన్ని పేపర్లో వచ్చింది, వీడియోలు కూడా వచ్చినాయి. కానీ నామమాత్రంగా అయినా సాక్షిలో లేదు.
స్టేట్మెంట్ కూడా ఇచ్చారు సజ్జల ద్వారా 3 కోట్లు.
సజ్జల గారు ఆయన మూడేదో రిటర్న్ ఇచ్చాడు సంథింగ్, అంటే ఆయనకి అందులో వెళ్ళింది అంతే ఉంటుంది. సో ఆయన అయితే పెద్ద మనసు చేసుకుని, ఆయనకి ఉంది 3 కోట్లు అంటే 1.5 మంత్ శాలరీయే కాబట్టి ఆయన పెద్ద మనసు చేసుకుని ఇచ్చేశారు. మరి ఆ బ్యాలెన్స్ 3 అంటే 6లో 6.5లో 3.5 అంటే 3.5 పెద్ద ఆయనకి, మరి 3 అది ఎవరు తీసుకున్నారో చెప్పారా?
లేదు సార్, అది
ఆ 3 ఇంకా నాకు రావాలి మర్రు అని చెప్పి ఆయన గొడవ చేస్తున్నారు. ఈలోపు కావేటి మనోహర్ నాయుడు అని చెప్పి గుంటూరులో మేయర్ అట, మరి ఆయన సీట్ ఆయన తీసుకెళ్లి చిలకలూరిపేటకి ట్రాన్స్ఫర్ చేశారు. సరే, వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. అసలు ఇంటర్ స్టేట్ ట్రాన్స్ఫర్లో చేస్తున్నప్పుడు inter with in the district అది పెద్ద నాన్ ఇష్యూ, ఇంట్రా డిస్ట్రిక్ట్ ఇది. కానీ మరి ఎలాగా ఈయనంటే బయటపడి ఎంత సొమ్ము కొట్టేశారో ఆయన చెప్పాడు. మరి చాలామంది చెప్పరు, నన్ను కూడా చాలామంది అడిగారు. అప్పుడు డబ్బుల విషయాలు మనం చెప్పకూడదమ్మా, మనం మాట్లాడుకోకూడదు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈయన ఎలాగో ప్రభుత్వం రాదని ఆయన గ్రహించి రాజేష్ నాయుడు గారు చాలా చక్కగా జరిగినట్టు పోసగుచ్చి చెప్పేశారు. మరి ఇలాగే ఇంకా చాలా మంది దగ్గర క్యాష్ ఎత్తినట్టుగా మరి ఇలాగా మార్చినప్పుడు వాళ్ళకి నోరు తెరిచి అడగకపోతే క్యాష్ వెనక్కి ఇవ్వరు. మరి అందరూ కూడా రాబోయే రోజుల్లో రాజేష్ నాయుడు గారిని పూర్తిగా తీసుకుని మీ మీ డబ్బులు వెనక్కి ఇవ్వకపోతే ఇలా మీడియా సమావేశం పెట్టాల్సి వస్తుందని చెప్తే డెఫినెట్ గా రాజేష్ నాయుడు గారికి సగం వచ్చినట్టు మీకు కూడా కనీసం సగం డబ్బులైనా వస్తాయని చెప్పి చెప్తున్నా. అలాగే ఇలాంటి అభియోగం ఏదో పెట్టారని చెప్పి చెప్పినా కూడా బాగానే ఉంటుంది ఆ సాక్షి. అది చెప్పలేదు. అది చెప్పకుండా పాపం జీవీఎల్ నరసింహారావుకి అన్యాయం చేసింది భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వరి గారు కుమ్మక్కైపోయి ఆయనకి సీట్ ఇవ్వలేదని చెప్పి సాక్షి ఫ్రంట్ పేజీలో రాశాడు.
రమేష్.
నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.